అల్లూరు జిల్లా ఎస్పీ ఎదుట లొంగిపోయిన నలుగురు మావోయిస్టులు అల్లూరు జిల్లా ఎస్పీ అమిత్ బర్ధార్ ఆధ్వర్యంలో నేడు ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సౌత్ బస్తార్ ఏజెన్సీలో పనిచేస్తున్న నలుగురు మావోయిస్టులు నేడు స్వచ్ఛందంగా లొంగిపోయారని అన్నారు లొంగిపోయిన వారిలో మాడవి కోస వెట్టి ఆనంద్ మడియం అయితే మడియం లక్కు పలు ఎదుర్కాల్పుల్లో పాల్గొన్నారని వీరిలో మడియం లక్కు దక్షిణ బస్తార్ డివిజనల్ కమిటీకి చెందిన మావోయిస్టు దళాలకు మరియు బెటాలియన్లకు ఆహార సామాగ్రి సరఫరా సహాయం మరియు లాజిస్టిక్స్ అందజేయడంలో కీలక పాత్ర పోషించాడని తెలిపారు వీళ్లంతా లొంగిపోయేంత గల ముఖ్య కారణం ఏమిటంటే నేడు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ ఆపరేషన్లో తీవ్రతరం కావడం కొత్త పోలీస్ శిబిరాలు ఏర్పాటు వల్ల కదలికలు పరిమితి కావడం దీని వలన ప్రాణభయ పరిస్థితులు ఏర్పడటంతో పాటు ప్రజల మద్దతు కోల్పోవడం వలనే లొంగిపోయారని అన్నారు లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం నుండి వచ్చే అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ప్రభుత్వ సంక్షేమ మరియు పునరావాస పథకాలను పూర్తిగా వినియోగించుకుని శాంతియుత జీవితం గడపాలని కోరారు మన సౌత్ బస్టర్ డీకేఆర్ జెడ్సీలో పనిచేసే వాళ్ళు నాలుగు మావిస్ట్ ఈ సమక్షంలో ఒక సరండర్ చూపిస్తున్నాము ఈ నాలుగులో ఈ నాలుగు మనిషి అందరూ ఏసీఎం రైమ్గా మనకి సౌత్ బస్తర్లో కిష్టారాం మాడ్ అండ్ కూడా ఏరియాలో పనిచేసేవారు ఇప్పుడు ఈ నాలుగులో మనకి చూస్తే మాడది కోస మనకి నియర్లీ సెవెన్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో అతను పార్టిసిపేట్ ఒక వ్యక్తి అదేవిధంగా వెటీ నందే అలియాస్ కోసి అమ్మ కూడా ఫోర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో పార్టిసిపేట్ చేసిన మడియం అయితే అలియాస్ సంగీత త్రీ అంబుషేస్ అండ్ దెన్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా వాళ్ళ రోల్ ఉంటున్నాయి దెన్ మడియం లక్కు అతను ఒక లాజిస్టిక్ సప్లయర్గా ఈ సౌత్ బస్సర్ డీబీసీకి ఒక స్ట్రాంగ్ ఆమ్గా యాక్ట్ చేసేవాళ్ళు సో ఈరోజు అన్ని సరెండర్స్ మీ అందరికీ సమక్షంలో చూ చూపిస్తున్నాం ఈ నాలుగు బయటికి వచ్చిన దీని బిఫోర్ కూడా ఐదు సంవత్సరం టోటల్ అరౌండ్ ఫిఫ్టీ టూ పర్సెంట్స్ మావోయిస్ట్ సరెండర్ అయిపోయారు మన జిల్లాలో సో ఒక క్లియర్గా మెసేజ్ మావోయిస్ట్ పార్టీకి వెలిగిన ఉన్నాయి ఇప్పుడు గిరిజన ప్రాంతంలో వాళ్ళ కారణం ఇంత సమస్య వస్తున్నాయి దీన్ని ఈ సరెండర్ చేసిన వాళ్ళ కార్డ్ మొత్తం మావోయిస్ కార్డర్ విలేజెస్కి వెళ్ళి చెప్తున్నాయి బయట మిగతా ప్రాంతంలో కూడా గిరిజన రాష్ట్రం ఉంటున్నాయి అక్కడే అభివృద్ధి వచ్చినా మనకి ఛత్తీస్గఢ ప్రాంతంలో అభివృద్ధి ఎందుకు రాలేదు అది కూడా వాళ్ళు ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు సో ఇది మనకి చాలా సంతోషం విషయం నలుగురు మన దగ్గరికి వచ్చి సరెండర్ చేయడం ఈ క్రమంలో వాళ్ళు చెప్పిన విధంగా మనకి తెలిసిన విషయం పార్టీ లోపల ఎలాగా మహిళతో వాళ్ళు డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి అదేవిధంగా చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని ఏమైనా చెప్పి పాట లో అట్రాక్ట్ చేసి ఒకటి పూర్తిగా ఐడియలాజికల్గా వాళ్ళని రెడికలైజ్ చేసి వాళ్ళని మావోయిస్ట్ పార్టీలో తీసుకు అదే అదేవిధంగా వాళ్ళని వాళ్ళకి లేబర్ని ఎక్స్ప్లాయిటేషన్ వాళ్ళ యూత్ని ఎక్స్ప్లాయిటేషన్ ఎలా జరుగుతున్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగిన ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లాకు వచ్చి వాళ్ళు సరెండర్ చేయడానికి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సరెండర్ పాలసీలో బాగా నమ్మకం ఉన్నాయి ఖచ్చితంగా మన తరపున కూడా వాళ్ళకి ఈ నమ్మకంని ఫర్దర్గా స్ట్రెంగ్ చేయడం కోసం మనకి ప్రభుత్వాన్ని వాళ్ళకి రావాల్సిన ఏమైనా బెనిఫిట్స్ ఉన్నా దీనికి వెంటనే సంతకం చేసి కలెక్టర్ గారితో ఫాలో చేసి గవర్నమెంట్ తరఫున వాళ్ళకి రీహాబిలిటేషన్లో ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నా అని తీసుకో వాళ్ళకి హ్యాండ్ చేయడం జరుగుతున్నాయి ఈరోజు వాళ్ళు మనకి మళ్ళా భారత రాష్ట్రంని భారత రాష్ట్రం సంవిధాన్ని వాళ్ళు కాన్ఫిడెన్స్గా చూపిస్తూ మన దగ్గర సరెండర్ అయ్యారు మీడియా బంధువులకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాతో అడగచ్చు